నమస్కారం, ybrant bhakti టీవీ ప్రేక్షకులకు స్వాగతం. లక్ష్మి గారు, ధనస్సు రాశి వాళ్ళకి ఈ శని వక్రీకరణ ప్రభావం ఏ విధంగా చూపబోతుంది అండ్ వీళ్ళు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి?
ధనుస్సు రాశి, ధనుసు రాశిలోకి మూల ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే మనకి పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటో పాదము ధనుసు రాశిలోకి వస్తుంది.
ఓకే.
ధనుసు రాశికి రాశ్యాధిపతి వచ్చి గురువు. ధనుసు రాశి వాళ్ళకి థర్డ్ హౌస్లో ఉన్నాడు కాబట్టి ఏళ్ళనాటి శని ప్రభావం పోయింది.
ఓకే.
కానీ ఇప్పుడు మళ్ళీ అక్కడ అదే స్థానంలో ఆయన వక్రీంచి ఉన్నాడు.
వక్రీకరించి చూస్తున్నాడు.
సెకండ్ హౌస్ అంటే మళ్ళీ వీళ్ళకి ఏళ్ళనాటి శని స్టార్ట్ అయినట్టు, అంటే స్టార్ట్ అయినట్టు అంటే చూస్తున్నాడు కాబట్టి ఆ ప్రభావ ఛాయలు అనేవి ఉంటాయి.
ఓకే.
కాబట్టి ఏమవుతుంది, అందులో వీళ్ళకి గురుబలం లేదు.
ఓకే.
వీళ్ళకి రాష్ట్రాధిపతి గురువైనా కూడా గురుబలం కూడా వీళ్ళకి లేదు. సో కాబట్టి అంటే వ్యవహారపరంగా కుటుంబంలో పెద్దవాళ్ళతో మాట్లాడాడు, వాక్స్థానము అంటే వాక్స్థానాన్ని చూస్తున్నాడు ఈయన.
ఓకే.
మళ్ళీ ఈయన సహజంగా వెనక్కి తిరిగి చూసుకున్నప్పుడు అంటే ఈయన మళ్ళీ ఏం చూస్తాడు అనుకున్నప్పుడు చతుర్థ స్థానాన్ని చూస్తాడు మళ్ళీ. అంటే గృహంలో ఎవరైతే పెద్దవాళ్ళు కానీ ఇంటి పెద్దలు కానీ వ్యవహారపరంగా ఉండే ఉంటాయో ఆ వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండాలి.
ఓకే. ఓకే.
పెద్దంతరం చిన్నంతరం లేకుండా మాట్లాడేయడం, లేదా అతిగా మాట్లాడడం, సమయానికి భోజనం చేయడం, ఆహార నియమాలు పాటించడం, ఇలాంటివన్నీ కూడా తప్పనిసరిగా ధనుసు రాశి వాళ్ళు చేయాలి.
ఓకే.
అలాగే తృతీయంలో వక్రీకరించాడు కదా, సో కాబట్టి ఏమవుతుంది అంటే ఇక్కడ సోదరీ సోదరులతో జాగ్రత్తగా ఉండాలి. దగ్గర ప్రయాణాలు దగ్గర ప్రయాణాలు మాట మాటికి పడుతూ ఉండడం, ప్రయాణం చేసిన చోట మళ్ళీ అంటే ఒకే చోట కానీ కాదు, తరచూ ప్రయాణాలు చేస్తూ ఉండడం, ప్రయాణాల్లో ఇబ్బందులు, ఇలాంటివి చూసుకుంటూ ఉండాలి.
ఓకే. ఓకే.
అలాగే ఇక్కడ ముఖ్యంగా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఇలాంటివి కూడా ఉంటాయి. అలాంటి వ్యవహారాలు కూడా కాస్త జాగ్రత్తగా ఉండాలి. శత్రువు వృద్ధి, ఎందుకంటే ఆల్రెడీ షష్టమ స్థానంలో గురువు యొక్క ప్రభావం అనేది కనబడుతుంది, అక్కడ బలం లేదు. కాబట్టి ఇక్కడ మనం మాట్లాడే మాట వల్ల మనకి శత్రువృద్ధి కూడా పెరిగే అవకాశం అనేది ఉంది.
ఓకే.
కాబట్టి ఈ నూట ముప్పై తొమ్మిది రోజులు ధనుసు రాశి వాళ్ళు ఏం చేయాలి అనుకున్నప్పుడు మౌనవ్రతం చేసినా చేయకపోయినా సాధ్యమైనంత వరకు జాగ్రత్తగా ఉండాలి.
మౌనవ్రతం చేస్తే ఓకే.
వ్యవహారపరంగా ఎప్పటికప్పుడు నేను ఏం చేస్తున్నాను అనేది వాళ్ళు చూసుకుంటూ ఉండాలి. నేను తప్పు చేశానా, ఒప్పు చేశాను. పొద్దున ఒక పని చేసాం, మనకి రిజల్ట్ మనం అనుకున్న దాంట్లో రాలేదు. రానప్పుడు వెంటనే దాన్ని మనం వెరిఫై చేసుకోవాలి, మనం ఎక్కడ తప్పు చేసాం అంటే ఇది మళ్ళీ మర్నాడు రిపీట్ కాకూడదు.
ఓకే. అవును.
రిపీట్ కాకుండా ఉండేటట్టుగా మనం చూసుకోవాలి. అలా చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది.
ఓకే. ఓకే.
నెక్స్ట్ వీళ్ళకి ఏంటంటే ఇంకొకటి, ఈ ఒరిజినల్గా అంటే మామూలుగా మనం చూసుకుంటే సంతాన స్థానం అంటే ఈయన వక్రీకరించకుండా ఉన్నప్పుడు కానీ ఈయన మూడో స్థానాన్ని నుంచి చూస్తున్నప్పుడు సంతాన స్థానాన్ని చూస్తాడు కాబట్టి సంతాన విషయాల్లో కూడా జాగ్రత్తలు వహిస్తూ ఉండాలి.
ఓకే.
సంతానపరంగా వాళ్ళ విద్య కాస్త డౌన్ అవ్వడం ఇలాంటి వ్యవహారాలు కూడా మనకు కనబడుతూ ఉంటాయి కాబట్టి సంతానపరంగా, వివాహాల పరంగా, కాస్త వివాహాల్లో నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఇలాంటప్పుడు కూడా కొద్దిగా వ్యవహారపరంగా జాగ్రత్తగా ఉంటూ ముందుకు వెళ్తూ ఉండడం ద్వారా ధనుసు రాశి వాళ్ళకి కొంత అనుకూలమైన వాతావరణం అనేది చోటు చేసుకోవడం అనేది జరుగుతుంది.
ఓకే.
అయితే దీన్ని వ్యక్తిగత జాతకంతో కూడా అనుసంధానం అంటే రెండింటినీ క్లబ్ చేసి రిజల్ట్ అనేది చెప్పుకోవాలి.
అవును.
ఎప్పుడు గోచార ఇది మనకు కేవలం గోచార ప్రకారం మనం చెప్పుకునేది, కానీ వ్యక్తిగత జాతకం అనేది కూడా ఉంటుంది కాబట్టి ఆ వ్యక్తిగత జాతకం యొక్క రిజల్ట్ పాజిటివ్ రిజల్ట్ అవ్వు, నెగిటివ్ రిజల్ట్ అవ్వు ఏవైతే ఉంటాయో దాన్ని దీన్ని కల్ రెండింటిని క్లబ్ చేసుకుని ఓహో ఈ పీరియడ్ ఆఫ్ టైంలో ఇది జరిగే అవకాశం ఉందని అప్పుడు మనం ఖచ్చితంగా చెప్పుకోలేం. కానీ ఈ సమయంలో ఈ నాలుగున్నర నెలల పాటు మాత్రం నూట ముప్పై తొమ్మిది రోజులు శని వక్రీకరించిన సమయంలో ధనుసు రాశి వాళ్ళకి ఖచ్చితంగా ఇప్పుడు మనం చెప్పుకునే అన్నదమ్ముల వ్యవహారాల్లో, గృహ మార్పుల్లోనూ, ప్రయాణాలు, దగ్గర ప్రయాణాలు, అలాగే ఖర్చుల విషయాల్లో,
ఓకే. ఓకే. మాట్లాడే విషయంలో, ఖర్చుల విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి.
డబ్బుకు సంబంధించి ఖర్చుల విషయంలో వాటిల్లో ఖచ్చితంగా జాగ్రత్తగా వహించుకుంటే ఈ పీరియడ్ అయిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళకి అద్భుతంగా ఉంటుంది. ఈ సమయంలో కష్టపడినట్టుగా ఉంటుంది, మనం ఏదో మాటలు పడినట్టుగా ఉంటుంది, కాస్త ఏదో మన శరీరానికి అలసటగా ఉన్నట్టుగా ఉంటుంది, కానీ దాని తర్వాత అనుకూలంగా ఉంటుంది.
ఓకే.
కాబట్టి ఈ సమయాన్ని ఎలా మార్చుకోవాలి అంటే మనకి కష్టంలో ఉన్నప్పుడే భగవంతుడు గుర్తుకొస్తాడు అంటారు.
ఓకే.
మన కష్టం ఉన్నా లేకపోయినా కూడా భగవంతుడిని నమ్ముకోవడం ద్వారా ఎవరి ఎవరికి ఇష్టమైన దైవం వాళ్ళది, కానీ ఇక్కడ అధిష్టాన దైవం అనేది ఒకటి ఉంటుంది కాబట్టి ఈశ్వరుడు కాబట్టి ఈశ్వరుని కానీ లేకపోతే మనకి హనుమంతుడిని కానీ ఆరాధన చేయడం ద్వారా కొంత వ్యతిరేక ఫలితాలు తగ్గే అవకాశం అనేది కనబడుతుంది.
హనుమాన్ గారు. ఓకే.
అలాగే ఒకవేళ లేదండి మాకు అమ్మవారు అను మాకు అమ్మవారి ఇష్టం, ఏదైనా ఒకటే మనకి, కానీ ఏంటంటే మనం చెప్పేటప్పుడు అలా చెప్తాం కానీ ఏదైనా సరే మనం ధర్మంగా ఎవరిని ఆరాధించినా కూడా నిర్మలమైన మనస్సుతో, ఎదరవాళ్ళు అంటే మన లోపల కుళ్ళు కుతంత్రాలతో కాకుండా నిర్మలమైన మనస్సుతో భగవంతుడిని ఆరాధన చేయడం, పది నిమిషాలు ఆరాధన చేసినా కూడా మంచి ఫలితం అనేది వస్తుంది. అంతేగాని పూజ ఒక చోట, మనసు ఒక చోట, తను ఒక చోట పెట్టుకొని చేయడం ద్వారా ఉపయోగం ఏమీ ఉండదు. కాబట్టి ఇలాంటి మనం శనికి సంబంధించిన నియమాలు పాటించుకోవడం, శనివారాలు వీళ్ళు కూడా కాస్త నియమాలు పాటించుకుంటూ ఉండడం ద్వారా కొంతవరకు వీళ్ళకి అనుకూలమైన ఫలితాలు.
అనుకూల ఫలితాలు.
దీంతో పాటుగా ప్రతిరోజు కూడా వెంకటేశ్వర స్వామికి సంబంధించిన కవచం పారాయణ చేయడం ద్వారా వీళ్ళకి అనుకూలమైన ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది.
ఓకే. ఓకే.